Friends, welcome to GT9 News. అందరికీ నమస్కారం. ఈరోజు నిజామాబాద్ ఎంపీ అరవింద్ ధర్మపురి గారు అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా వేల్పూర్ మండలం కుక్నూరు గ్రామానికి అభివృద్ధి కార్యక్రమాలకి వెళ్తుండగా ఈరోజు ఏదైతే కుక్నూరు గ్రామంలో TRS నాయకులు Dharampuri arvind గారిని అడ్డుకునే ప్రయత్నం జరుగుతున్నట్లు సమాచారం తెలిసి సిపి గారికి విన్నవించడానికి Dharampuri arvind గారు సిపి కార్యాలయానికి వెళ్తే సిపి గారు స్పందించకపోవడం గమనార్థం. దీనికి నిరసనగా ఈరోజు ఆర్మూర్ BJP నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి కెనాల్ బ్రిడ్జిపై రస్తారోకో చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఏదైతే పోలీసులు అత్యుత్సాహంతో వారిని వెంటనే వారిని అరెస్ట్ చేయడము ఇది జరిగింది. ఇందులో భాగంగా ఏదైతే ఎంపీ గారు నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలోని తన అభివృద్ధి కార్యక్రమాలకి అడ్డుపడుతున్న TRS నాయకులకు తగిన బుద్ధి చెప్తామని చెప్పేసి BJP నాయకులు హెచ్చరించడం జరిగింది. అయితే ఇక్కడ ప్రతిసారి TRS నాయకులు ఏదైతే వారిని అడ్డగించుకోవడం, వారిపై దాడికి ప్రయత్నించడం ఇవన్నీ రాజకీయ పిరికిపంద చర్యగా వారు అభివర్ణించారు. ఈ కార్యక్రమాలు ఇలాంటి పూనుకుంటే మేము కూడా దాడులకు వెనుకకు ఆడమని చెప్పేసి BJP నాయకులు హెచ్చరించడం జరిగింది.